హలో అండి, welcome back channel Anshu vlogs at home. ఇవాళ ఇంట్లో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పల్లీలతో అయితే బర్ఫీ అయితే చేశానండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో అయితే మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్దీ కూడా అండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఒకసారి మీకు చూపిస్తాను, పదండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నానండి. వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇక్కడ దగ్గరగానే ఉండి వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. అస్సలు మాడకూడదు. చూసారు కదా ఏ విధంగా ఫ్రై అయిపోయాయి. వీటిని పట్టుకొని ఇలా అంటే మనకు పొట్టు అనేది అయితే ఊడొచ్చేస్తుందండి. మనకి పర్ఫెక్ట్గా ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటికి ఆ పొట్టు అంతా తీసేసుకొని చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా అంటే ఆపుతూ కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోవాలండి. ఎక్కువ మనం ఫాస్ట్ పెట్టి తిప్పేస్తే ఏమవుతుందంటే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది పల్లీల్లోంచి. కాబట్టి కొద్దిగా ఆపుతూ స్పూన్తో మిక్స్ చేసుకుంటూ చూపిస్తున్న విధంగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లంలో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసేసి ఇది తీగ పాకం రావాలి అండి మనకి. చూస్తున్నారు కదా, మనకు కొద్దిగా తీగ పాకం అనేది వస్తే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. దగ్గరుండి ఈ బెల్లం అంతా కరిగించుకుంటూ కరిగించుకుంటూ ఉండాలి. నాకైతే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి కొద్దిగా ఇలాచీ అయితే వేసాను, ఫ్లేవర్ కోసం వేసానండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకు తీగపాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఇది మొత్తం దగ్గరికి అయిపోతుందండి. ఈ విధంగా వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్లో వేసుకొని చూపిస్తున్న విధంగా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్తో అయితే మీరు కట్ చేసుకోవచ్చండి. నేనైతే అట్లకాడ తీసుకొని ఫస్ట్ దీన్ని అంతా ఈక్వల్గా అయితే చేసుకుంటున్నాను. నేను పల్లి పట్టీలాగా అయితే వీటిని అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరు డైమండ్ షేప్లో కానీ లేకపోతే మీకు రౌండ్గా చేసుకోవాలంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా మనకు టేస్ట్ అనేది ఏం మారదు కాబట్టి మన ఇష్టం వచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చండి. చాలా హెల్తీగా కూడా ఉంటాయి. అలానే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇది కాసేపు ఆరిన తర్వాత మనకైతే కొద్దిగా గట్టి పడతాయండి. మరీ అంత గట్టిగా ఉండవు, చాలా సాఫ్ట్గానే ఉంటాయి, మనకి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఈజీగా మనకు వచ్చేస్తున్నాయండి ఆరిన తర్వాత. ఇవి చేయడానికి టైం కూడా పెద్దగా ఏం పట్టదండి, తక్కువ టైంలోనే హెల్తీగా అయితే రెడీ అయిపోతుంది మన స్నాక్ అనేది. ఇవి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేసుకొని స్టోర్ చేసుకొని పిల్లలకి స్నాక్ కింద ఇచ్చేయచ్చండి. చూస్తున్నారు కదా, ఇది ఎంత సాఫ్ట్గా ఉందో, ఈ విధంగా అయితే ఉంటుందండి. బయట షాప్లో కొనేదానికంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కొద్దిగా నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు పాకం చేసేటప్పుడే అందులో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అంతేనండి, మన బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.